నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన పూల మొక్కలన్నిటికీ కూడా ఎక్కువ హెల్దీగా ఉండడానికి, ఫాస్ట్ గ్రోత్ చూపించడానికి, లీవ్స్ అనేవి గ్రీనరీ ఎక్కువగా బుషీనెస్ అండ్ పువ్వులు గుత్తుల్లో రావడానికి హెవీ రిచ్ న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్ ఎర్ర అలసందలు ఫ్రెండ్స్. అలసందలు వాటర్ గురించి నేను మీకు చాలా వీడియోస్లో, షార్ట్స్లో షేర్ చేస్తున్నాను. ఈ అలసందలు ఉడకబెట్టిన తర్వాత వాటర్ వస్తుంది కదా, సో అందులో ఉప్పు లేకుండా ఉన్న వాటర్ మీరు తీసేసుకోండి. ఉప్పు యాడ్ చేసినట్లయితే ఆ వాటర్ మీరు తీసుకోవద్దు. ఈ వాటర్ మొత్తాన్ని కూడా డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా కూడా ఇవ్వచ్చు. అదేవిధంగా మన మొక్కలకి ఎంతైతే వాటర్ పడుతుందో అంత వాటర్లో కూడా ఈ నీటిని కలిపి మన పూల మొక్కలకి కానివ్వండి, పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి అందించినట్లయితే బ్లూమింగ్స్ అనేవి చాలా అందంగా ఉంటాయి గుత్తుల్లో, అండ్ ఎక్కువ గ్రీనరీ అనేది ఉండిద్ది, ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. మళ్ళీ కలుద్దాం.